ఓం అవినయమపనయ విష్ణు దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా మనం అవధూత యొక్క ఇరవై నాలుగు గురువుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు కపోతం లేదా పావురం నుండి అవధూత నేర్చిన పాఠాన్ని తెలుసుకుందాం. మొదట్లోనే ఉపోద్ఘాతంగా అవధూత ఇలా చెప్తున్నాడు. నాతి స్నేహ ప్రసంగోవా కర్తవ్య క్వాపి కేనచిత్ కుర్వన్ విందేత సంతాపం కపోతైవ దీనధీహి. ఎవరైనా ఎవరి మీదైనా లేదా దేని మీదైనా అతి ప్రేమ లేదా అతి సాన్నిహిత్యం పెట్టుకోకూడదు. లేకుంటే మూర్ఖ పావురంలాగా గొప్ప బాధను అనుభవించాల్సి వస్తుంది అని. అంటే ప్రేమ మంచిదే, కానీ ఆసక్తి మంచిది కాదు. గుడ్డి ప్రేమ లేదా అతి ప్రేమ అనర్థానికి దారితీస్తుంది అని చెప్పే దృష్టాంతం ఇది. ముఖ్యంగా గృహస్థులకై ఉద్దేశించబడింది. అవధూత తాను చూసిన ఒక పావురం కథ చెప్తున్నాడు. ఒకానొక అరణ్యంలో ఒక పావురం చెట్టుపై గూడు కట్టుకొని తన భార్య అయిన ఆడపావురంతో కొన్ని సంవత్సరాల పాటుగా హాయిగా నివసిస్తూ ఉంది. అవి ఎంతో అన్యోన్యంగా ఉంటూ అటూ ఇటు తిరుగుతూ నిర్భయంగా జీవిస్తుండేవట. కాలక్రమంలో ఆడపావురం గూట్లో గుడ్లు పెట్టింది. వాటిని పొదిగినప్పుడు ముద్దుగొలిపే పక్షి పిల్లలు బయటకొచ్చాయి. వాటి ముద్దు పలుకులకు మురిసిపోతూ, వాటి పిల్ల చేష్టలకు పరవశించిపోతూ, వాటి సుఖస్పర్శకు పొంగిపోతూ తమ పసికందుల పోషణలో ఆ పక్షులు పారవశ్యంలో లోకాన్ని మరచి అక్కడ నివసించాయి. అయితే కుటుంబం పెరిగిన కొద్దీ సంపాదన పెరగాలి, దానికై సమయం శ్రమ వెచ్చించాలి. మనకి తెలుసు, ఒక్కోసారి ఎక్కువ సంపాదన వస్తుందంటే పిల్లలకు కుటుంబానికి కూడా దూరంగా వెళ్ళడానికి సిద్ధపడాల్సి వస్తుంది. అలాగే ఒకరోజు ఆ పావురాలు తమ పసికందులకు ఆహారం సమకూర్చుకోవడానికి అరణ్యంలో నలుమూలలా కలయిదిరుగుతున్నాయట. ఆ సమయంలో ఒక కిరాతుడు ఆ పక్షి పిల్లలను ఒంటరిగా చూసి వలను పన్ని వాటిని బంధించాడు. ఈ పావురాల జంట తిరిగి వచ్చి చూసేటప్పటికీ వారి గుండె గుభేల్మంది. తమ పిల్లల దైన్య స్థితిని చూసి ఆడపావురం విలవిలలాడిపోయింది. పిల్లలపై దానికి అంతులేని మమకారం. వాటి దురవస్థను చూసి ఆమెకు దిక్కు తోచలేదు. తను స్వయంగా ఆ వలలో వెళ్ళి చిక్కుకుంది.
ఇక ఆ మగ పావురం పరిస్థితి ఇప్పుడు హృదయ విదారకమైంది. ప్రాణతుల్యమైన భార్య, ప్రాణాల కంటే మిన్నగా చూసుకుంటున్న పిల్లలు అందరూ కూడా వలలో చిక్కుకుపోయి ఉన్నారు. అది గుండెలు పగిలేలా ఏడ్చింది. ఆ కపోతం ఇలా అనుకుంది అని అవధూత ఇక్కడ చెప్తున్నాడు. నన్ను ఇదేం దౌర్భాగ్యం దాపురించింది, ఎంత దురదృష్టం నాది, నేను చెయ్యవలసిన పనులు ఇంకా పూర్తి కాలేదు, పిల్లల్ని పెంచి పెద్ద చేద్దాం అనుకున్నాను, ఆ కోరిక తీరలేదు. ధర్మార్థ కామాలకు మూలం ఈ గృహస్థాశ్రమం, అది దెబ్బతింది. నన్నే దైవంగా భావించింది నా భార్య, ఇప్పుడు ఆమె నాకు దూరమైంది. అన్నం పుణ్యం తెలియని ఈ పిల్లలతో ఆమె కూడా స్వర్గానికి వెళ్ళబోతోంది. భార్యను పిల్లలను పోగొట్టుకొని బోసిపోయిన ఈ గూట్లో నివసించటం కంటే వారితో పాటే స్వర్గానికి పోవడం మంచిది అనుకుందట. ఇలా అనుకొని ఆ మగపావురం కూడా ఆ వేటగాడి వలలో వెళ్ళి పడిపోయింది. అప్పుడు ఆ కిరాతుడు అన్ని పావురాలు తన వలలో పడడం చూసి నా పంట పండిందన్న సంతోషంతో అతడు వలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అవధూత ఇప్పుడు ఇలా అంటున్నాడు. ఏవం కుటుంబీ అశాంతాత్మ ద్వంద్వారామ పతత్రివత్. ఈ విధంగా విషయలోలుడైన కుటుంబి తన కుటుంబ పోషణలో తలమునుకలై వివేకాన్ని కోల్పోతాడు, ద్వంద్వాల నడుమ చిక్కుకుంటాడు. పుష్ణన్ కుటుంబం కృపణ సానుబంధో అవసీదతి. చివరకు దీనుడై ఈ అనుబంధాలు సృష్టించిన బంధం కారణంగా కపోతంలాగా సకుటుంబంగా నశిస్తాడు అని. ఇప్పుడు కపోతం పరిస్థితే ఇంతైతే ఇక మనిషి సంగతి మనం వేరే చెప్పాలా? అందుకే అవధూత అంటున్నాడు, య ప్రాప్య మానుషం లోకం ముక్తి ద్వారం అపావృతం. ఈ మానవ జన్మలో మాత్రమే ముక్తి ద్వారాలు తెరుచుకుంటాయి. గృహేషు భగవత్ సక్తం ఆరూఢచ్యుతం విదుహు. ఈ పావురం జంటలాగా సాంసారిక వ్యామోహంలో చిక్కుకుంటే పతనమవడం ఖాయం. అటువంటి వాణ్ణి ఆరూఢచ్యుతుడు అంటారు. అంటే ఎంతో ఎత్తుకు ఎదిగి తర్వాత మళ్ళీ కింద పడినవాడు. అంటే దుర్లభమైన మానవ జన్మ పొంది అన్నీ వ్యర్థం చేసుకున్నవాడు అని. కనుక శ్రేయస్సును కోరేవాడెవరు ఈ సాంసారిక వ్యామోహాలలో చిక్కుకోకూడదు అని నేను నేర్చుకున్నాను అని అవధూత అంటున్నాడు. శ్రీకృష్ణుడు గీతలో అన్నాడు, అసక్తి రనభీష్వంగ పుత్రదార గృహాదిషు. బంధు బాంధవుల పట్ల ప్రేమ ఉండొచ్చు, గుడ్డి ప్రేమ ఉండకూడదు, బంధం ఉండకూడదు. ప్రేమ అన్నది ఆబ్సెసివ్ అవ్వకూడదు. శ్రీరామకృష్ణులు అన్నట్లు నీరు పడవలో ఉండొచ్చు, కానీ పడవలో నీరు ఉండకూడదు.
ఇక్కడ ఈ పావురం జంట వలలో చిక్కుకోకముందే ఆత్మహత్య చేసుకున్నాయి. ఆత్మహత్య మహాపాపం అంటారు. ఒక్కోసారి క్షణికావేశంలో ప్రేమించిన వ్యక్తి దొరకలేదని ఆత్మహత్యకు పాల్పడుతుంటారు. లేదా ప్రేమించిన జంట ఇద్దరూ ఆత్మహత్యకి పాల్పడడం చూస్తుంటాం. ఈ విధంగా ఇతర బంధువులకు తీరని దుఃఖాన్ని కలిగిస్తుంటారు. లేదా కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ దుఃఖం నుండి బయటికి రావడానికి చాలా రోజులు పడుతుంటుంది. ఆ మరణం భగవంతుని ఇచ్చగా భావించాలి, అంతేకాని అంత చీకటి అనుకోకూడదు. ఇక్కడ దుఃఖం కలగడంలో తప్పు లేదు, కానీ దాని నుండి బయటకు రావాలి. మనకి బుద్ధ భగవానుడి జీవితంలో కిసా గౌతమి కథ తెలుసు. కిసా గౌతమి గొప్ప సంపన్నురాలు. తనకు గల ఏకైక పుత్రుడు మరణించడంతో ఆమె దుఃఖంతో పిచ్చిదై వీధుల్లో తిరుగుతూ, నా పుత్రుణ్ణి బతికించండి, నా సంపదంతా ఇస్తాను అని తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరో ఆమెకు బుద్ధుని వద్దకు వెళ్ళమని పంపారు. బుద్ధుడు ఆమెతో అన్నాడు, అమ్మ, నీ పిల్లాన్ని బతికించే ముందు నువ్వు ఏ ఇంటి నుండైనా పిడికెడు ఆవాలు తీసుకురావాలి. నువ్వు ఆవాలు తెచ్చే ఇంట్లో ఇంతవరకు ఏ మరణం సంభవించి ఉండకూడదు, ఏ దుఃఖం వారికి కలిగి ఉండకూడదు. అంటే నిత్య సుఖంలో ఉన్న సంసారం నుండి నువ్వు ఆవాలు తేవాలి అని. కిసా గౌతమి ఇంటింటికి తిరిగింది. ఆమెకు అర్థమైంది, మరణం లేని ఇల్లు, దుఃఖం లేని ఇల్లు ఈ సంసారంలో లేదు అని. ఆమె గౌతమ బుద్ధుని వద్దకు తిరిగి వచ్చింది. బుద్ధుని బోధలతో జ్ఞానోదయం అయ్యి గొప్ప సాధకురాలైంది. లేకుంటే పుత్రుని మరణ దుఃఖంలో ఆమె ఒక పిచ్చిదై ఉండేది. కనుక దుఃఖం కలగడంలో తప్పులేదు, దాని నుండి బయటపడే మార్గం ఆలోచించాలి. అంతేకాని మూర్ఖంగా క్షణికావేశంలో మరణాన్ని వరించకూడదు. ప్రేమ అన్నది విముక్తిని కలిగించాలి కానీ ఇంకా దుఃఖాన్ని పెంచకూడదు. కుటుంబంలో అందరినీ విముక్తి మార్గం వైపు తీసుకువెళ్ళగలగాలి, అంతేకాని ఒకరి మీద ఒకరు గుడ్డి ప్రేమతో అందరూ నష్టం అవ్వకూడదు. ఈ జగత్తులో మనందరం ఒక్కరమే పుట్టాము, ఒక్కరమే తిరిగి వెళ్తాం. మధ్యలో ఇతరులతో అనుబంధాలు ఏర్పడతాయి, మరుజన్మలో వేరే వేరే కొత్త కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. ఈలోపు పాతవి మర్చిపోతాము. వీటన్నిటికీ అతీతంగా ప్రతి వ్యక్తికి తనదంటూ ఒక జీవితం ఉంది, జీవిత గమ్యం ఉంది. అలా కాకుండా ఈ బంధాలను పెనవేసుకొని చిక్కుముడి వేసుకుంటే దుఃఖం తప్పదు. ఈ భాగవతంలోనే ఈ పదకొండవ స్కందంలోనే పదిహేడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఉద్ధవుడితో ఒక చక్కని మాటను చెప్పాడు. పుత్రదారాప్త బంధూనాం సంగ పాంథ సంగమః పిల్లలు, భార్య, ఇతర బంధువులు, స్నేహితులతో సహవాసం ఎలాంటిదంటే యాత్రికుల సమావేశం లాంటిది. అంటే తీర్థయాత్రల్లో లేదా రైలు ప్రయాణాల్లో మనం ఎందరితోనూ మనకి పరిచయం ఏర్పడుతుంది, వారితో ముచ్చటిస్తూ ఉంటాము, మళ్ళీ దూరం అవుతూ ఉంటాము. అనుదేహం వియంత్యేత స్వప్నో నిద్రానుగో యథ. శరీరం మారినప్పుడల్లా అంటే జన్మకు జన్మకు ఈ బాంధవ్యాలు మారుతాయి. మనం స్వప్నం నుండి మేల్కోగానే స్వప్నంలోని వస్తువులు, ప్రదేశాలు, మనుషులు అన్నీ మాయమైనట్లు మరు జన్మలో ఈ జన్మలో మనకి కలిగిన బంధువులు అందరూ మాయమవుతారు. రుణానుబంధాన్ని అనుసరించి బంధువులు చేరువవుతారు, దూరం అవుతారు. కాబట్టి ఈ సమాగమాలన్నీ అనిత్యాలు. కనుక గృహస్థుడు ఐహిక విషయాల్లో ఆసక్తుడు కాకుండా అతిథిలాగా ప్రవర్తిస్తూ బంధ విముక్తుడు కావాలి అని కృష్ణుడు చెప్తున్నాడు. ఈ ప్రపంచంలో భగవంతుడితో సంబంధమే నిత్యమైనది. దాన్ని గట్టిగా పట్టుకున్న వారికి లౌకిక అనుబంధాలు బంధాలను కలిగించవు. శ్రీరామకృష్ణులు పెద్దింటి దాసి ఉపమానాన్ని ఇచ్చారు. పట్టణంలో ధనికుని ఇంట్లో పనిచేసే దాసి ఆ ధనికుడి పిల్లల్ని నా రాముడు నా కృష్ణుడు అంటూ అందరినీ చేరదీస్తుంది. కానీ ఆమెకు తెలుసు గ్రామంలో తన కుటుంబం వేరే ఉంది అని. అలాగే ఈ జగత్తులో అందరినీ బాగా చూసుకోవాలి, అందరితోనూ మంచి సంబంధం కలిగి ఉండాలి, కానీ ఎవరి పట్ల బంధాన్ని పెనవేసుకోకూడదు అని ఈ పావురం దృష్టాంతం మనకు బోధిస్తుంది. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.